మరి
ఈజీ ఉంది. చెప్పులు ఇప్పితే ఈజీనే.
Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ మా బ్యాచ్ అందరం కలిసి అయితే శ్రీశైలం వెళ్తున్నాం. సో శ్రీశైలానికి అయితే ఇప్పుడైతే వరద నీరు వచ్చి కొన్ని ఒక 4 గేట్లు అలా ఓపెన్ చేసింది, 4 గేట్లు అయితే ఎత్తారు కదా. సో మొత్తం గేట్లు ఓపెన్ చేశాక వెళ్దాం అనుకున్నాం, కానీ ప్లాన్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే గ్యాంగ్ అందరం కలిసి అయితే బయలుదేరుతున్నాం. బ్యాగులు అయితే సర్దేసినాం. యాక్చువల్గా టైం వచ్చేసి ఇప్పుడు 6:15 అయింది. మేము బయలుదేరదాం అనుకుంది 4 o'clockకి, బట్ అయితే లేట్ అయిపోయింది. అక్కడ మా బ్యాచ్, మా మరదలు, సాయి వీళ్ళందరూ రెడీ అయితే ఉన్నారనమాట. వాళ్ళని అందరం కలిసి 2 కార్లు అయితే బయలుదేరుతాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది ఈ వ్లాగ్ అయితే. వాళ్ళు చూడండి అద్దంలో చూసుకోకుండా టీవీలో చూసుకుంటున్నారు. రెడీ అయ్యారు గాయస్. అదే అంటున్నా మంచిగా పెట్టచ్చు కానీ. ఇక్కడ ఒక గ్యాంగ్ అయితే రెడీ అయినాం, ఇంకెళ్ళి ఇంకో గ్యాంగ్ని పికప్ చేసుకోవాలి.
హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్.
సో ఇంకా మార్నింగ్ 6:15కి అయితే హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి అయితే బయలుదేరిపోయాము. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే అనుకున్నాం, కానీ అందరం రెడీ అయిపోయేసరికి అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ కార్లో చూసారు కదా, ఫుల్గా నిండిపోయాం. అక్కడ ఇంకొక కార్లో కూడా అంతే ఫుల్ అయిపోయాం అనమాట. మొత్తం 15 మెంబర్స్ అలా వెళ్ళాము. సో ఇంకా వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే టిఫిన్ చేసాము. ఇక్కడ నుంచి అయితే మేము మా సాయి వంట దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అందరం కలిసి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారు కదా, మా మరదలు, అత్తయ్య, పిల్లలు, ఇంకా సాయి, మెహర్ అందరూ అయితే ఈ కార్లో ఉన్నారనమాట. సో ఇంకా 2 కార్లు అయితే కలిసి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా మధ్యలో అయితే డిండి ప్రాజెక్ట్ వస్తుంది కదా, అక్కడ కూడా ఆగుదాం అనుకున్నాం. ఇంకా ఇంతమంది బ్యాచ్ వెళ్తున్నప్పుడు మధ్యలో బ్రేక్స్ అనేది చాలా సార్లే ఉండాల్సిందే కదా. ఇక్కడైతే టీ కోసం అయితే టీ స్టాల్ అయితే ఆగాము.
Welcome back to
so ఇంకా టీ తాగైతే బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారు కదా, నా వల్ల అయితే ఇద్దరు బుడతలు అయితే ఉన్నారనమాట, మా బాబు అండ్ నా మేనకోడలు. సో ఇంకా ఇప్పుడైతే నా మీదకి వచ్చింది అది. ఇంక ఇద్దరు కలిసి అయితే ఫుల్గా ఒక 10 మినిట్స్ అయితే డ్యాన్స్ వేసుకున్నారు. తర్వాత ఇంక వెంటనే ఆ కార్లో వాళ్ళ మమ్మీకి ఇచ్చేసాను అనమాట. సో ఫైనల్గా అయితే డిండి అయితే వచ్చేసాము. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఫుల్ వాటర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది వ్యూ అయితే, నాకు చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా సరే ఇక్కడైతే ఎప్పుడు ఆగలేదన్నమాట, ఫస్ట్ టైం అయితే ఆగాను. సో ఇంక ఇక్కడ నుంచి అయితే ప్రాజెక్ట్లో వాటర్ చూడటానికి అయితే పైకి ఎక్కుతున్నాం. ఇదైతే చాలా ఫన్నీగా అనిపించిందండి, ఎందుకంటే ఎక్కలేకపోతున్నాం అనమాట, జారుతుంది, అక్కడంతా స్కిడ్ అవుతుంది. అటు సైడ్ మెట్లు ఉన్నాయి సరే అంత దూరం వెళ్ళలేక మేము ఇక్కడ నుంచి ఎక్కుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి మా బాధలు అయితే.
ఏదో ఎక్కువ వస్తుందానే.
ఏం వామ్మో. బేబీ, సైడ్ నుంచి ఎక్కడం బెటర్గా.
ఇలా ఎక్కడం అయితే చాలా కష్టంగానే అనిపించింది. చెప్పులు ఇప్పిన తర్వాత ఇంకా చాలా ఈజీగా అయితే ఎక్కామన్నమాట. కాకపోతే కొంచెం స్లోగా ఎక్కాలి, కొంచెం డేంజరే. మెట్ల నుంచి ఎక్కడం అయితే బెటర్ అని తర్వాత అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి మా అవస్థలు ఎలా ఉన్నాయో.
పట్టుకో. వావ్, ఈజీ ఉంది. చెప్పులు ఇప్పితే ఈజీనే. స్నో పెట్టుకొని పడేవే.
ఫైనల్గా కష్టపడుతూ డిండి ప్రాజెక్ట్ పైకి అయితే అందరం కలిసి ఎక్కేసామన్నమాట. వ్యూ ఎంత బాగుందంటే ఒక సైడ్ రోడ్డు వ్యూ, ఇంకొక సైడ్ అయితే వాటర్ వ్యూ అనమాట. అద్దరిపోయింది. డ్యామ్ నిండా అయితే వాటర్ అయితే ఫుల్గా కనిపిస్తున్నాయి అండ్ గాలి కూడా ఫుల్గా వస్తుంది. చున్నీలు, హెయిర్ అయితే ఫుల్గా ఎగిరిపోతుంది అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ టైం స్పెండ్ చేసేసి ఇంకా చక్కగా శ్రీశైలం కొండ ఎక్కడానికి అయితే బయలుదేరిపోయాం అనమాట. యాక్చువల్గా మా తమ్ముడు ఉన్నప్పుడు మేము ప్లాన్ చేసుకున్నాం, కానీ అప్పుడైతే కుదరలేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మాకు కుదిరిందనమాట. ఇంకా మా మరదలు కూడా వెళ్ళాలి కంపల్సరీగా అని అంటుంటే తనని తీసుకొని అయితే అప్పటికప్పుడు అనుకునేసి మా టూ ఫ్యామిలీస్ అయితే అందరం బయలుదేరిపోయాం అనమాట. సో ఫైనల్గా అయితే ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వ్యూ అయితే అద్దరిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
పరేషాన్ బాయ్స్ కాటేజ్.
పరేషాన్ కాటేజ్.
ఇంకా మా వెహికల్ అయితే కరెక్ట్గా పరేషాన్ బాయ్స్ కాటేజ్ దగ్గర అయితే ఆగిపోయిందనమాట. ఇంకా మా అశ్షుగాడు పరేషాన్ బాయ్స్కి చాలా బిగ్ ఫ్యాన్ అనమాట. వాడు దిగి కాటేజ్ అంతా చూసుకున్నాడు అనమాట, ఎందుకంటే ట్రాఫిక్లో వెహికల్ ఆగిపోయింది కాబట్టి. సో ఇక్కడ నుంచి మనకు డ్యామ్ వచ్చేసి 5 to 6 kilometres ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ మాకు డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే 2 అవర్స్ అయితే టైం పట్టింది అనమాట.
ఇంకా డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి ఒక 5 to 6 kilometres ఉంది. ఈ 5 కిలోమీటర్స్ మేము ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. అంత ట్రాఫిక్ ఉంది. కొంచెం మూవ్ అవుతుంది, ఆగిపోతుంది, కొంచెం మూవ్ అవుతుంది, ఆగిపోతుంది. అసలు ఎంత చిరాకుగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి ఉంటే కొంచెం ఎర్లీగా వచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ట్రాఫిక్ అదిరిపోయింది. ఎందుకంటే డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారు కాబట్టి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ that ఇప్పుడు సాటర్డే సండే కాబట్టి ఇంతమంది జనాలు ఉన్నారు. ఫుల్ వెహికల్స్ ఉన్నాయి. కొంచెం మూవ్ అవుతుంది, కొంచెం కావట్లే అనమాట. ఇప్పుడే కొంచెం గ్యాప్ వచ్చింది, ఇక మళ్ళీ ఆగుతూనే ఉంది వెహికల్.
వాటర్ ఈడ పడుతున్నాడు ఆ మీదకి. ఏ ఉంది.
ఈ 5 కిలోమీటర్స్కి రావడానికి అయితే మాకు 2 గంటల టైం పట్టిందండి. ఇప్పుడు చూసారు కదా, మాకైతే డ్యామ్ అయితే కొంచెం కనిపిస్తుంది అనమాట. అసలు అది చూసేసరికి ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అసలు ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, అండ్ ఈ వ్యూ చూడాలి చూడాలనుకుంటున్నాం. ఫైనల్గా అయితే వ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. కాకపోతే డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే మేమైతే 4 గేట్లు ఎత్తారనుకున్నాం, బట్ ఒక గేట్ మాత్రమే ఎత్తారు. బట్ ఎనీవే లుక్ అయితే అదిరిపోయింది. అండ్ వాటర్ కూడా స్ప్రింకిల్స్ మన మీద పడుతుంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా కార్లు ఎలా మూవ్ అవుతున్నాయో, జస్ట్ కొంచెం ముందుకెళ్తున్నా ఆగిపోతున్నాయి, ముందుకెళ్తున్నా ఆగిపోతున్నాయి అనమాట. ఎందుకంటే శ్రీశైలం ఘాట్ వచ్చేసి వెళ్ళడానికి పోవడానికి ఒకటే రూట్ కాబట్టి కొంచెం అక్కడైతే టైం పడుతుంది. అండ్ ఇక్కడ డ్యామ్ దగ్గర అయితే జనాలు చాలా మంది ఆగుతున్నారు కాబట్టి అంత ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకా ఫైనల్ గా దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మేమైతే పైనుంచి డ్యామ్ వ్యూ అయితే చూస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే వాటర్ స్ప్రింకిల్స్ పడుతున్నాయి కానీ కొంచెం తక్కువ పడుతున్నాయి అనమాట. ఇంకా కొంచెం ఇంకొక స్టెప్ కిందకి వెళ్తే మనకైతే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ వాటర్ మొత్తం మన మీదనే పడతా ఉంటాయి అనమాట. మీకు దూరంగా కనిపిస్తుంది కదా, జనాలు కూడా చాలా మంది ఆగి ఉన్నారనమాట అక్కడ మలుపు దగ్గర. సో ఇక్కడైతే మేము పైన అయితే ఒక దగ్గర పార్కింగ్ చేసి కార్ అయితే ఆగామన్నమాట. సో వ్యూ అయితే అదిరిపోయింది, చూస్తా ఉంటే చూడాలనిపించింది.
ఫైనల్ గా డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాం. చూడండి, 4 గేట్లు తెరిచారు అనుకున్నాం, బట్ ఒకటే క్లోజ్ చేశారంట, ఒకటి మాత్రమే ఓపెన్ ఉంది. ఎంత బాగుందో, చల్ల గాలి అయితే వస్తుంది. అది అక్కడ రెయిన్బో కూడా కనిపిస్తుంది చుట్టూ. చాలా అంటే చాలా బాగుంది. అదే ఫుల్ గేట్లు తెరిస్తే ఇంకా బాగుంటదేమో. 1 2 3 4 5 6 7. అయితే డ్యామ్ దగ్గర అయినాం. ఫొటోస్
చిన్న ఇటు నించో, చూపి, అక్కడ చూపి.
ఎంత బాగుందో వ్యూ అయితే, అదిరిపోయింది. ఇక్కడ చూస్తా ఉంటుంటే. జాగ్రత్త అండి బాబు.
వెనకాల.
ఫైనల్గా అయితే పైనుంచి డ్యామ్ వ్యూ చూసుకొని అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరామంట. ఇక్కడ చూసారు కదా కార్లు ఎన్ని ఆగాయో, వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్ అయితే డ్యామ్ దగ్గర కొంతసేపు ఆగడం వల్ల ట్రాఫిక్ అయితే అంత ఉందన్నమాట. దీంతో పాటు ఇలా బైకర్స్ ఇంకా వాక్ చేసే వాళ్ళు వాక్ చేస్తున్నారు, చాలా మంది వచ్చారు. అది వీకెండ్ అయ్యేసరికి మాకైతే చాలా ఎక్కువ ట్రాఫిక్లో ఇరుక్కున్నాం అనిపించింది. మేమైతే యాక్చువల్గా ఏమనుకున్నాం అంటే మార్నింగ్ వచ్చేసి కొంతసేపు చూసుకొని దర్శనం చేసుకునేసి ఈవినింగ్ రిటర్న్ అవుదాం అనుకున్నాం. కానీ మేము అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది ఒకటి అనమాట. ఇలా గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా మాత్రం వీకెండ్స్ అయితే వెళ్ళొద్దండి, వీక్ డేస్ వెళ్ళడం అయితే బెటర్ అని నాకైతే అనిపించింది. ఇంకా ఫైనల్గా చూసారు కదా వెహికల్స్ ఆపుకుంటూ అయితే మూవ్ అవుతున్నాయి. ఇంకైతే మనం డ్యామ్ దగ్గర కూడా వచ్చేసాము.
ఎక్కేంత వరకు
మా కార్లు రెండు కలిసే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ట్రాఫిక్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అయితే మా కార్లు రెండు డివైడ్ అయిపోయాయి అనమాట. ఈ డ్యామ్ దగ్గర అందరం కలుద్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. ఎందుకంటే కార్ పార్కింగ్ దొరకపోవడం వల్ల ఒకరు ఒక దగ్గర ఆగాల్సి వచ్చింది, ఇంకొకరు ఇంకొక దగ్గర ఆగాల్సి వచ్చింది అనమాట.
డ్యామ్ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడే నీటి తుంపర్లు అయితే పడుతున్నాయి అనమాట మీద. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకా దగ్గరకు వచ్చినాం ఇందాకటికన్నా. ఇప్పుడు ఫోన్ మీద కూడా వాటర్ పడుతుంది. ఒక్కదానికి ఇంత వాటర్ ఉంటే ఇంకా ఎట్లుంటుందో చూడండి, గ్లాస్ అంతా వాటర్.
ఎంతసేపు పాపం జనాలు కూర్చోలేక కార్లో ఉన్న వాళ్ళు మొత్తం దిగి అయితే డ్యామ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నారండి. పాపం డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ చేయాల్సి వస్తుంది, మిగిలిన బ్యాచ్ మొత్తం నడుచుకుంటూ వెళ్తుంది. మా కార్లో కూడా అంతే, అందరూ ఆల్మోస్ట్ అయితే దిగిపోయారనమాట. సో ఫైనల్గా అయితే వ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ మాకు పార్కింగ్ దొరకపోవడం వల్ల కొంచెం ముందుకు వెళ్ళేసి పార్కింగ్ పెట్టుకుని అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాను.
వాన పడుతున్నట్టే ఉంది. కార్ ఎక్కడో పార్క్ చేసాము. యాక్చువల్గా అక్కడ ఆపడానికి లేదు, అక్కడ ఆపడానికి లేదనమాట. అక్కడ పార్క్ చేసి నడుచుకుంటూ వస్తున్నాం. వానలో వస్తున్నట్టే ఉంది. ఆ జల్లు అనేది మంచిగా ఫేస్ మీద పడుతుంది. ఇగో మా బాయ్స్. చిరు అరే వాన జడి వాన అందాల నవ్వులే.
రోడ్డు అంతా చూసారు కదండి, ఎంత వాటర్ వాటర్గా ఉందో. ఫుల్ తుంపర్లు అయితే వచ్చి మీద పడుతున్నాయి అనమాట. ఈ వ్యూ చూసేసరికి మాకైతే అరెరే వాన సాంగ్ అయితే గుర్తొచ్చింది.
కిరాణా చెట్టుకు కూడా అంటిదన్నమాట.
అందాల నవ్వులే పూల వాన.
ముందు చెప్పు బాబు. రైట్ లెఫ్ట్ కదా. ఒకటి ఏంది రైట్ పైకి. ఓకే, మళ్ళీ ఓకే.
నేను తీస్తానన్నా. చెప్పేది ఏంటంటే ఎప్పుడో స్టార్ట్ చేసాను.
తుంపర్లు మస్తు పడుతున్నాయి. ఒక్క డ్యాము తెరిచినందుకే ఇంత వాన పడుతుంటే ఇక తర్వాత ఎట్లుంటుందో, ఫోన్ అంతా కూడా తడిసిపోతుంది. బాగుంది. బట్ మా బ్యాచ్ ఏంటంటే కార్లు ముందు వెనక అవ్వడం వల్ల కొంతమంది ముందు అయ్యారు, కొంతమంది వెనక అయిపోయాము. సో గ్యాంగ్ అంతా మిస్ అయిపోయాం అనమాట. ఒక గ్యాంగ్ ఒక దగ్గర ఉంది, ఇంకొక గ్యాంగ్ ఒక దగ్గర ఉంది. బట్ ఎనీవే కొంచెం ముందుకెళ్ళి కలుసుకుంటాం. సో చూడండి బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి నేచర్ని అయితే ఆస్వాదించాల్సిందే, ఎంత బాగుంటుంది. వెనకాల అందరూ నడుచుకుంటుంటారు కదా. మా పక్కనే రెయిన్బో ఉంది, ఎంత బాగా కనిపిస్తుందో. ఈ చినుకులకి స్క్రీన్ కూడా కనిపించట్లేదు, ఎంత బాగుంది. మొత్తం తడిసినాం. ఫైనల్గా అయితే అది చూసారా, డ్యామ్ అసలు ఏమన్నా కనిపించట్లేదు, మొత్తం వాటర్ చినుకులే. అయ్యో
రియల్లీ ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఆ వాటర్ తుంపర్లు అయితే మీద పడుతుంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. అసలు మొత్తం పూర్తిగా తడిసిపోయాం, బాడీ హెయిర్ అంతా తడిసిపోయింది అనమాట. సో చాలాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. అండ్ మా బ్యాచ్ పాపం మా మరదలు మా సాయి వాళ్ళు మిస్ అవ్వడం వల్ల చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అందరం కలిసి ఇక్కడైతే చాలాసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం. బట్ ఇంకా వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక్కడ చూసారు కదా, రెయిన్బో విత్ డ్యామ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
బాబా ఎంత బాగుంది అసలు.
ఈ డ్యామ్ దగ్గరే ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. యాక్చువల్గా శ్రీశైలంలో అయితే రెండు కొండలు ఉంటాయి కదా, డ్యామ్ దాటిన తర్వాత అయితే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇంకొక కొండకి అయితే టెంపుల్కి అయితే వెళ్తాం. సో మేము టెంపుల్కి రీచ్ అవ్వడానికి మాకైతే ఈవినింగ్ 5 o'clock అయిపోయింది అనమాట. సో ఇంకా మనకి రిటర్న్ రావడానికి కుదరదు, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాలో 9 o'clock తర్వాత మనకి ఎలో లేదు కాబట్టి ఇంకా వెళ్ళగానే రూమ్స్ కోసం అయితే ఎత్తుక్కున్నాము. బట్ మాకు ఇంతమంది జనాలు ఉన్న వాళ్ళైతే రూమ్స్ అయితే అన్ని ఫిల్ అయిపోయాయన్నమాట, ఎక్కడా దొరకలేదు. ఇంకా వెళ్ళగానే పాపకైతే గుండు చేయించేసి మా ఇష్ట పాపకి, సో ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దర్శనానికి వెళ్ళేసి ఇంకా పడుకోవడానికి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటే అక్కడే అయితే అందరం కలిసి అయితే పడుకున్నాం అనమాట. కొంచెం పిల్లలతో అయితే ఇబ్బందిగానే అనిపించింది. ఈసారి ఇంత రష్లో వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ప్లాన్ చేసుకుని వెళ్ళడం బెటర్ అని అనిపించింది అనమాట. సో మొత్తానికి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం.
11:30 అయింది, మాకు సత్రాలు ఎలాంటివి దొరకలేదు. ఇక్కడ ఒక దేవుడిది మండపం ఉంటే సన్నిధిలో పడుకుంటున్నాం, బెడ్షీట్లు కొనుక్కొచ్చుకొని.
అబ్దుకు.
ఇది చూడు, రౌడీ రౌడీ పిల్ల. టైం ఎంత అయింది, ఎట్లా ఆడుతుంది.
ఫైనల్గా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.